నేచురల్ స్టార్ నాని మరోసారి తన production house WallPosterCinema ద్వారా హిట్ కొట్టాడు. CourtStateVsANobody cinema box office వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. పాజిటివ్ రివ్యూస్, స్ట్రాంగ్ మౌత్ టాక్తో జనాలు థియేటర్లకు క్యూ కడుతున్నారు. మార్చి 14న హోలీ సందర్భంగా విడుదలైన ఈ సినిమా కేవలం 2 రోజుల్లోనే 15 కోట్ల 90 లక్షల రూపాయలు గ్రాస్ వసూలు చేసింది. ప్రీమియర్స్ మరియు ఫస్ట్ డే కలిపి సినిమా 8 కోట్ల 10 లక్షల రూపాయలు గ్రాస్ సాధించింది. మూడో రోజు ఆదివారం కావడంతో కలెక్షన్లు మరింతగా పెరిగే అవకాశముంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా మంచి రన్ను కొనసాగిస్తోంది. ఈ అద్భుత విజయాన్ని వాల్పోస్టర్ సినిమా తమ ఎక్స్ అకౌంట్లో బ్లాక్ బస్టర్ జస్టిస్ అంటూ ప్రకటించింది. నాని కేవలం నటుడిగానే కాకుండా నిర్మాతగా కూడా బాక్సాఫీస్ వద్ద తన మార్క్ చూపిస్తున్నాడు. కోర్ట్ కథ కథనమే సినిమాను నడిపించేలా ఉండటంతో ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇచ్చింది. కోర్ట్ రూమ్ డ్రామా జోనర్లో తెరకెక్కిన ఈ మూవీ ప్రేక్షకులను సీటు అంచున ఉంచేలా రూపొందించబడింది. నటీనటుల పెర్ఫార్మెన్స్, పవర్ఫుల్ డైలాగ్స్, ఆసక్తికరమైన కథనం సినిమాకు హైలైట్గా నిలిచాయి. నాని తన ప్రొడక్షన్ హౌస్ ద్వారా మంచి కథలను ఎంచుకుంటూ ప్రేక్షకులకు నూతన అనుభవాలను అందిస్తున్నాడు. ఈ మూవీ విజయం నాని నిర్మాతగా మరిన్ని ప్రయోగాత్మక చిత్రాలను తీసుకొచ్చేలా చేస్తుందనడంలో సందేహం లేదు. కోర్ట్ మూవీని మీరు చూసారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.